మరి దేవుని సేవకులను ఆహ్వానిస్తూ ఉండగా మరి ఈ సమయంలో చప్పట్లు కొట్టి ఆహ్వానిద్దాం. ప్రభాకర్ గారు.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ సమయం ఇచ్చినటువంటి దేవాత దేవునికి, అదే రీతిగా నన్ను ఆహ్వానించినటువంటి ప్రీతముడు మరి రాజేష్ని బట్టి ప్రభు నామానికి మహిమ కలుగును గాక. దైవజనులు కూడా ప్రత్యేకమైన వందనాలు. ఈరోజు మీతో కలిసి కొద్ది నిమిషాలు దేవుని వాక్యం అందించడానికి ప్రభు ఇచ్చినటువంటి మహాకృప, దేవునికి స్తోత్రం. సరే, ఏదైనప్పటికీ చాలా సంతోషం. అయ్యగారు జ్ఞాపకం చేసుకోవటం చాలా ఆశీర్వాదం. చిన్న ప్రార్థన చేసుకొని మన వాక్య భాగంలోకి వెళ్దాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, బహున్నతుడా, నీ పరిశుద్ధనం బట్టి నీకు స్తోత్రాలు. అల్పుడను ఎన్నికలైన నన్ను ప్రేమించి ఈ దినకాలం ప్రభువా ఈ సన్నిధిలో నీ మాటలు వివరించడానికి మీరు నన్ను తోడుకొచ్చిన దాన్ని బట్టి, నిలబెట్టిన దాన్ని బట్టి నీకు స్తోత్రాలు. నా ముందు అనేక దైవజనులు ప్రభువా వారి అనుభవంలో నుంచి అనేక విషయాలు పంచుకోవడానికి మీరు కృప చూపించారు. వారు పరిచర్యలోనూ సేవ అనుభవంలోనూ వయసులోనూ అందరూ పెద్దవారే. వారి మధ్య చిన్నవాడని నిలబెట్టినందుకు నీకు స్తోత్రాలు. నిలబడుతున్నది నేనైనప్పటికీ మాట్లాడే దేవుడు నీవే. నీ బిడ్డలతో ప్రభా సూటిగా మీరే మాట్లాడుతూ ఈ మాటలు బలపరుచుకున్నట్లు మీరే కృపచేత నింపి సహాయం చేయమని యేసు నామములో ప్రార్థించి వేడుకున్న పరమ తండ్రి, ఆమేన్. దైవజనులు దానియేలు గారితో చాలా అనుబంధం ఉంది. ఏంటి అంటే మా ఊరల్లుడు కాబట్టి. మా ఊరల్లుడు అక్క వాళ్ళ గంగారం ప్రార్థనకు వచ్చినప్పుడు మేము చాలా చిన్నవాళ్ళం. రాగా నక్కంటది, తమ్ముడు నన్ను గుర్తుపట్టేవా అని. నేనంటే నక్క అసలు నన్ను గుర్తుపట్టేవా అని. ఇటువంటి మంచి కుటుంబం. వాస్తవంగా దానియేలయ్య గారు జ్ఞాపకం చేసుకోవడం చాలా ఆశీర్వాదకరం. నీతిమంతులు జ్ఞాపకం చేసుకోవడం ఆశీర్వాదకరమైన వాక్యం సెలవిస్తుంది. ఈ వాక్యం వారి జీవితంలో 100కి 100% సత్యం, నిజం. ఎందుకంటే వారి జీవితంలో అనేక శ్రమలు అనుభవించాడు పరిచర్యలో.
చాలాసార్లు కలిసి మాట్లాడుతున్నప్పుడు ఒక్కోసారి తమ్ముడు అనేవాడు, ఒక్కోసారి పేరు పెట్టి పిలిచాడు, ఒక్కోసారి ఇలా ఒక మంచి స్నేహితులుగా నేను చాలాసార్లు రాజేష్తో మాట్లాడుతూ వచ్చాను. రాజేష్ నీకంటే నాన్న నేను కలిసి మంచి స్నేహితులుగా ఉండేవాళ్ళమని. మేము చిన్నప్పుడు ఇక్కడికి వచ్చేవాళ్ళం. మరి రాజేష్ కూడా చాలా చిన్నోడు అప్పుడు. సండే స్కూల్ డ్యాన్సులు బాగా వేసేవాళ్ళు వీళ్ళు. వీళ్ళ దగ్గర నేర్చుకోవడానికి మేము వచ్చేవాళ్ళం. మేము కూడా అప్పుడు చాలా చిన్నవాళ్ళం. ఇప్పుడు అంటే నేను చాలా పెద్దవాడు, రాజేష్ చిన్నోడని కాదు, మీ ఇద్దరం ఒక వయసు దరిదాపుగా ఉంటుంది. ఆ చిన్న వయసులో వచ్చేవాళ్ళం ఇక్కడ డ్యాన్సులు నేర్చుకోవడానికి. ఇలాంటి అనుబంధం అప్పటి నుంచి ఇప్పటి వరకు. అక్కనోటి ఒక మాట విన్నాను, తమ్ముడు నిన్ను చూసి నాకు చాలా సంతోషం అనిపించింది, చాలా సంవత్సరాల తర్వాత కలుసుకున్నామని. అది గొప్ప ఆశీర్వాదం అండి, ఇది గొప్ప దీవెన. కాబట్టి దైవజనులు వారి సేవా అనుభవంలో అనేక విషయాలు మాతో పంచుకునేవారు. చాలాసార్లు అనేవాడు, తమ్ముడు కష్టపడుతున్నాము, ప్రయాసపడుతున్నాము, కానీ మేము కష్టపడేది కొంత అయితే మా దగ్గర నుంచి ఎత్తుకుపోయేవాళ్ళు ఎక్కువ ఉండి. ఇదే మా డిస్కషన్, మా సంభాషణ ఎక్కువ ఇదే జరిగేది. అయ్యగారు ఏంటంటే, అయ్యగారు ఎల్ని ఎక్కడికి పోయిన గొర్రెలు మనయే కదా, ఆ గొర్రెల కాపరి ఎవరు మనమే కదా, మేపని ఎవరు మేపినా చివరికి తీర్పు దినంలో ఎవరు వాటాలోకి వస్తాయి? ఎవరైతే కన్నారో, ఎవరైతే ఆత్మీయతండ్రులు వాళ్ళ వాటాలోకి వస్తాయి కదా. ఒకళ్ళు దేవుడు ఎటువంటి భాగ్యం ఇచ్చాడేమో నాకు, నేను వాళ్ళ ప్రభు మార్గంలో తీసుకొస్తే పెంచే అవకాశం వాళ్ళకి ఇచ్చాడేమో. ఇలా అనేక విషయాలు అయ్యగారు మాట్లాడుతూ ఉండేవారు. కానీ ఈరోజు వారు లేకపోయినా వారి యొక్క నిరీక్షణ మనతో ఉంది. అటువంటి ప్రేమ తన కుమారులకు ఇచ్చాడు దేవుడు. దేనికి స్తోత్రం. అయ్యగారు ఎంత ప్రేమతో ఉండేవాడు అది దగ్గరగా రాజేష్గా ఉండి నాకు ప్రేమ కుమార్తో మొన్న జ్ఞాపకార్థ కూడికలో పరిచయం తప్ప రాజేష్ మేము కలిసి ఉండేవాళ్ళం. ఒక విషయంలో ఒక్క మాట నేను చెప్పి నేను వాక్యాన్ని ముగిస్తాను. తిమోతి రాసినటువంటి రెండో పత్రిక 4వ అధ్యాయం 7వ వచనంలో ఒక చక్కని మాట ఉంది కదా. అపోస్తలుడైన పౌలు రాస్తున్నటువంటి మాట అది. మంచి పోరాటము పోరాడుతుని, నా పరుగు తుద ముట్టించితిని, విశ్వాసమును కాపాడుకుంటుని, ఇక మీదట నా కొరకు నీతి కిరీటము దాచబడింది. దేవునికి స్తోత్రం. వారి సేవ జీవితంలో అనేక శ్రమల గుండా మంచి పోరాటం. వారి పోరాటం ఏంటంటే అనేక ఆత్మలను ప్రభు వైపు మళ్ళించాలి అనేది వారికి ఉద్దేశం. పరిచర్యలోనే పరిచర్య కొరకే అనేక సార్లు పరిగెడుతూ పరిచర్య కొరకే వారి ఆసక్తి కలిగి వారి జీవితాన్ని ప్రభుకి అప్పగించారు. చాలాసార్లు మేము వచ్చినప్పుడు సైకిల్ వేసుకుని గౌరిగూడ ఈ ప్రాంతం అంతా మేము వెళ్ళేవాళ్ళం. నువ్వు వెనక కూర్చొని అయ్యగారు దొక్కేవాళ్ళు, నేను దొక్కుతానంటే లేదండి తమ్ముడు నేను వెనక కూర్చొని నేను దొక్కుతాను అనేవాడు. ఇటువంటి అనుబంధం అనేక ప్రాంతాల్లో అయ్యగారు మేము కలిసి వెళ్ళటానికి కూడా దేవుడు కృప చూపించాడు. మంచి పోరాటం. వాస్తవంగా దైవజనులు ఏదో సంపాదించుకోవాలి, లేదంటే ఏదో కూడబెట్టుకోవాలి అటువంటి ఉద్దేశం వారికి లేదు. కానీ వారి నోట వచ్చేటువంటి ఒక మాట ఏంటంటే, అనేక ఆత్మలను ప్రభు వైపు మళ్ళించాలి, అనేక మందిని ప్రభు రక్షణలోకి తీసుకురావాలి, ఇది నా గురి, ఇది నా భారం అని అనేక సందర్భాల్లో దైవజనులు మాతో మాట్లాడుతూ వచ్చారు. కాబట్టి వారి యొక్క సేవా అనుభవంలో, సేవా జీవితంలో మంచి పోరాటం పోరాడారు. పోరాడుతూ వారి విశ్వాసాన్ని కాపాడుకున్నారట. ఇది చక్కని మాట. పరిచర్య చేస్తూ ఉంటాం. పరిచర్యలో ముందుకు వెళుతున్నప్పుడు పరిచర్యలో జరిగేటువంటి కొన్ని ఒడిదుడుకులను బట్టి కానివ్వండి, సంఘములో జరుగుతున్నటువంటి ప్రతికూలతగా సరిగా లేనప్పుడు, మంచి విధానం లేనప్పుడు ఒక్కొక్కసారి విశ్వాసాన్ని కోల్పోతూ ఉంటాం. దేవుడు మమ్మల్ని పిలిచాడు పరిచర్య కొరకు, ప్రభువా ఏంటి పరిస్థితులు ఇలా ఉన్నాయి, పరిచర్య ఏంటి అని అనేకసార్లు కృంగిపోతూ ఉంటాం. కానీ దైవజనుల జీవితంలో ఎన్ని శ్రమలు వచ్చినా, బాధలు వచ్చినా వారి విశ్వాసాన్ని కాపాడుకుంటూ మరి వారి పిలుపు మేరకు దేవుడు పిలిచేంత వరకు వారి పరిచర్యలను దాని వారి జీవితాన్ని కొనసాగిస్తూ, వారు కాకుండా వారితో నీ పరిచర్య ఆగిపోకుండా ఇంకా ముందుకు వారి పరిచర్యకి నడిపించడానికి వారిద్దరి కుమారుల్ని దేవుని కొరకు సిద్ధపరచడం చాలా సంతోషం. ఈనాడు చాలామంది వారికి ఉన్నటువంటి పిల్లల్ని ఏదో ఉద్యోగం చేయించాలనో అదే చేయాలనేటువంటి తలంపులు ప్రతి వారికి ఉంటాయి. ఇద్దరు మగ పిల్లలు పుట్టారని చాలామంది అంటారు, మీకేంటారు బాబు, వాళ్ళిద్దరు చదువుకుంటారు, మంచి ఉద్యోగాలు వస్తాయి, మిమ్మల్ని పోషిస్తారని అందరు ఆశలు ఉంటాయి. కానీ దైవజనుల ఆశ అది కాదు. నాకు ఇద్దరు కొడుకులు పుట్టారంటే చాలాసార్లు అయ్యా నాకు ఇద్దరు కొడుకులు పుట్టారంటే ఇద్దరు సేవ చేయాలి అనేవాడు. దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. అటువంటి ఆశ కలిగారు. అదే రీతిగా ఇద్దరు కుమారులు కూడా మంచి పరిచర్య చేయడానికి, అంతేకాకుండా అనేక మంది సేవకులతో అనుబంధం కలిగి ఉండటానికి, అనేక మంది సేవకులతో సహవాసం కలిగి ఉండటానికి ఒక మంచి పిల్లల్ని మరి దైవజనులు దానియేలు గారు వారిని భక్తిలో పెంచిన విధానము చాలా సంతోషదాయకమైంది. ఎన్ని బాధలు వచ్చినా, కష్టం వచ్చినా పరిచర్య ముందుకు తీసుకువెళుతూ వారి విశ్వాసాన్ని కాపాడుకున్నారు. వారికి ఉన్నటువంటి గురి ఒకటేంటంటే, ఈ లోకములో ఆస్తి వైపో లేదంటే అంతస్తు కొరకు ఏదో సంపాదించుకోవాలనేది వారి ఉద్దేశం కాదు. కానీ పరలోక పట్టణం ఏదైతే ఉందో దాని కొరకు ఎదురు చూస్తూ వారు ఏదైతే ఏ పట్టణం కొరకు ఎదురు చూశారో అనేక మందిని ఆ పట్టణం వైపు మళ్లించడానికి ప్రయాసపడినటువంటి గొప్ప దైవజనులు దానియేలు గారు. దేవునికి స్తోత్రం. అందుకే అంటాడు కదా హెబ్రీ రాసినటువంటి పత్రిక 11వ అధ్యాయం 10వ వచనంలో ఇక్కడ అబ్రహాముని పరిచయం చేస్తాడు. చక్కని మాట చదవండి అది. హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం 10వ వచనం.
ఏలయనగా
దేవుడు దేనికి శిల్పియు నిర్మాణకుడై ఉన్నాడో పునాదులు గల పట్టణము కొరకు అబ్రహాము. దేనికి స్తోత్రం. అబ్రహాము జీవితం మనందరికీ తెలిసింది. వాస్తవంగా అబ్రహాము మరి వ్యాపారం చేస్తూ, విగ్రహ సంబంధమైనటువంటి పూజలు చేస్తూ చాలా ఆస్తి కలిగినటువంటి వ్యక్తులు, మనకు తెలిసిన సంగతి ఇది. ఎక్కువ ధనము కలిగిన వారు, ఆస్తి కలిగిన వారు. దేవుడు పిలిచినటువంటి ఒకే ఒక్క పిలుపుని బట్టి దేవుడు అన్నాడు, నేను దీవించినట్లు ఆశీర్వదించినట్లు ఈ దేశాన్ని విడిచి నేను చూపించే ప్రాంతానికి వెళ్ళు అంటాడు కదా దేవుడు. కానీ ఎక్కడికి వెళ్ళాలో తెలియదు. కానీ దేవుడు పిలిచినటువంటి ఒకే మాటకు ఆయన లోబడి దేవుని యందు విశ్వాసం ఉంచి ఆయన చూపించే ప్రాంతానికి వెళ్ళి ఎన్నో శ్రమలు అనుభవించాడు. దేవుడు దీవిస్తానన్నాడు, కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత అనేక ప్రాంతాల్లో వారు అస్థిరులుగా, అంటే స్థిరంగా లేకుండా అక్కడ గుడారాలు గుడారాలు వేసుకుంటూ ఐగుప్తులు కానివ్వండి, మరి హాయి పట్టణం, ఇలా అనేక ప్రాంతాల్లో వారు తిరుగుతూ వారు తెలుసుకున్న సత్యం ఇక్కడ చక్కగా రాయబడుతుంది. అలా అంటారు, ఈ లోకములో యాత్రికము పరదేశులై ఉన్నాము, ఇది శాశ్వతం కాదు. కానీ వారి గురి, వాళ్ళ ఆలోచన ఎక్కడ ఉంది అంటే పునాదులు గల పట్టణము అని రాస్తూ ఉన్నాడు. దేనికి స్తోత్రం. అబ్రహాము నమ్మినటువంటి సత్యం ఒకటే, ఈ లోకంలో ఎంత సంపాదించుకున్న పరదేశులమే, ఇది శాశ్వతమైంది కాదు, యాత్రికులము. కానీ మనకంటూ ఒక దేశం ఉంది, ఒక రాజ్యం ఉంది అని ఆ పునాదులు గల పట్టణము కొరకు అబ్రహాము శారాలు విశ్వాసముంచి నిరీక్షణ కలిగి ఏ రీతిగా వారు ఎదురు చూస్తూ వచ్చారో అదే రీతిగా దైవజనులను బట్టి అక్క కూడా అలాగనే ఈ లోకంలో సంపాదించుకోవడానికి ఈ ఆస్తి స్థిరమైందని కాదు, వారు నమ్మి పరలోకమే శాశ్వతమైందని వారు నమ్మి ఇదిగో ఆ నిరీక్షణ వారితోనే కాకుండా వారి పిల్లలకి, వారి కుటుంబస్తులకి, అనేక మందికి ఆ పునాదులు గల పట్టణము పరలోక రాజ్యమే స్థిరమైందని వారు తెలియపరిచినటువంటి విధానము చాలా సంతోషం. ఈ లోకములో మనము మనస్సు ఎక్కడ ఉంటుందంటే లోకములో సంపాదన వైపు, ఈ లోకంలో సంపాదించుకున్నటువంటి ఆలోచన చాలా సందర్భాలు మనం చూస్తాం. అది ఒక విశ్వాసులే కాదండి, సేవకులు కూడా ఈనాడు చాలామంది సంపాదించుకోవాలి. సంపాదనలు రెండు రకాలు ఉన్నాయి. ఒకటి ఆత్మల సంపాదన అయితే, రెండోది లోకపరమైన సంపాదన. విశ్వాసులు కూడా ఎలా ఉన్నారంటే, అయ్యగారు బాగా ఎక్కువ ఎంత సంపాదిస్తాడో, మంచి కారులో ఉండి అవి ఉండి ఇవి ఉండి ఒకవేళ డిగ్నిటీగా ఉంటే ఆయన గౌరవిస్తూ ఉన్నారు. సేవకులు కూడా వాటిని సంపాదించుకోవడానికే ప్రయాసపడుతున్నారే తప్ప, ఇదిగో అనేక ఆత్మలు ప్రభు వరకు మళ్ళించాలని, అనేక ఆత్మల కొరకు ఇదిగో ప్రసవ వేదన పడి సువార్త ప్రకటించాలని, నిందల్లో, అవమానాల్లో, హింసల్లో ప్రభు కొరకు నిలబడి నమ్మినటువంటి దేవుడు సత్యమైన దేవుడు, సర్వశక్తిమంతుడు, ఏనే నిజమైన దేవుడని ప్రకటించేటువంటి వారు ఈ లోకంలో చాలా తక్కువైపోయారు. కానీ దానియేలు అయ్యగారు వారి సంపాదన మీద వారు మనసు ఉంచలేదు. మరి అందరికీ తెలిసింది, అయ్యగారు ఎక్కడ కూడా ఆస్తులు సంపాదించినట్టు మనకేమీ లేవు, కానీ వేలాది ఆత్మలు సంపాదించటం చాలా సంతోషం. దేవునికి స్తోత్రం. మీరే ప్రత్యక్ష సాక్ష్యం.
ఇదిగో వారి నిరీక్షణ ఇక్కడ నిలిచి ఉంచారు. ఆ నిరీక్షణ పిల్లల మధ్య ఉంది. వారు చెప్తా ఉన్నారు కదా, మేము గొప్ప పరిచర్య చేయాలని, గొప్ప పరిచర్య చేయాలని. ఇందాక దైవజనులు చెప్తూ వచ్చారు కదా, మోషేతోనే ఆగిపోలేదు కానీ దేవుడు యెహోషువని ఎన్నుకున్నాడు. యెహోషువ భయపడ్డాడు కదా, అయ్యా నీ బాలుడిని అంటాడు. దేవుడు అంటాడు, నేను మోషేకి ఎలా తోడుగా ఉండి నడిపించాను, నేను నీతో కూడా తోడుగా ఉంటాను, భయపడకు అన్నాడు. దేనికి స్తోత్రం. అదే రీతిగా రాజేష్ జీవితంలో ఒకవేళ నాన్నగారు లేకపోయినా దేవుడు తన తండ్రితో ఎలా తోడుగా ఉండి ఆ పరిచర్య ముందు కొనసాగించాడు, వీరుతో కూడా దేవుడు తోడుగా నడిపించి ఇంకా మరిన్ని కార్యాలు దేవుడు కొనసాగించుకోవడానికి వారిని బలమైన సాధనలుగా వాడుకుంటాడు. దేనికి స్తోత్రం. మరి తండ్రి దానియేలు గారు ఎటువంటి ఆత్మలు సంపాదించారు, వారి మనస్సు మరి దేవుని మీద సంఘం మీద ఎలా ఉందో వారి మనస్సు కూడా వారి పిల్లల మనస్సు కూడా అలాగనే ఉంది. కాబట్టి అటువంటి నిరీక్షణ కలిగే ప్రభుని సంపాదించుకున్న వారందరూ కూడా ధన్యులంటే. దేనికి స్తోత్రం. కాబట్టి మంచి పోరాటం పోరాడి ఆ పోరాటంలో విశ్వాసమును కాపాడుకుంటూ ఆయన అపోస్తలుడైన పౌలు అన్నాడు కదా, నా కొరకు ఏ కిరీటం ఉందంట? నీతి కిరీటం అంట. దేనికి స్తోత్రం. ఈ లోకములో కిరీటాల కొరకు వారు ప్రయాసపడలేదు, కానీ మనందరి కొరకు నీతి కిరీటం దాచబడిందంట. సేవకులైన వారందరూ అలాగనే ప్రయాసపడుతూ ఉన్నారు. వారితో అలాగనే దైవజనులు కూడా ఆ నీతి కిరీటాన్ని సంపాదించుకోవడానికి అనేక ఆత్మలకు సువార్త ప్రకటించాయి. వాక్యం సెలవిస్తుంది కదా, వారి దినములైన తర్వాత తిరిగి తన ఇంటికి తను లోకసువార్త చూస్తాం. వారి దినములు సంపూర్తి చేయబడ్డాయి. వారి లోకాన్ని విడిచి ఏ దేశం నుంచి వచ్చారో, ఏ పట్టణం నుంచి వచ్చారో అది ఆ ఇంటికి మరలా వెళ్ళారు. రేపు రెండో రాకడలో ప్రభు మరి మృతులైన వారిని ముందు తీసుకుని వస్తాడు కదా. మనమందరం కూడా పరిశుద్ధమైనటువంటి దైవజనులు దానియేలు గారిని మనం చూస్తాం. దానికి స్తోత్రం. అటువంటి నిరీక్షణ వారు కలిగి ఉన్నారు. కాబట్టి మనము కూడా సంఘ బిడ్డలైన మనము కూడా అటువంటి నిరీక్షణ కలిగి యేసుక్రీస్తు ఎలా చనిపోయి సమాధి చేయబడి మృత్యును జయించి తిరిగి లేచి ఆయన ఎలా పరలోకం వెళ్ళాడో మనందరి కొరకు స్థలం సిద్ధపరచడానికి ఆయన మరలా రాబోతున్నాడు, ఆయన వస్తున్నాడు, ఆయన రాకడ సిద్ధమైంది కనుక ఆయన తిరిగి లేచినటువంటి దేవుడు మనల్ని కూడా తిరిగి లేపిస్తాడు. ఆయన తిరిగి లేపే దేవుడు. ఆయన చనిపోయిన వాడు లేవకపోతే ఎదుటిన వాడు లేపలేడు, కానీ ఆయన సజీవుడైన దేవుడు, మృతుడైన దేవుడు కాదంట. దేనికి స్తోత్రం. అందుకే నీతిమంతులను జ్ఞాపకం చేసుకోవడం ఆశీర్వాదం. ఈ లోకంలో నీతిమంతులు పరిశుద్ధులు ఎవరు లేరు, కానీ నీతిమంతుడు పరిశుద్ధుడు ప్రభు అయిన క్రీస్తే. దేవునికి స్తోత్రం. ఒకవేళ ఇప్పుడు వరకు ఒకవేళ ప్రభువుని యందు విశ్వాసం ఉంచి ఒకవేళ మారు మనసు పొందిన బాప్తిసం లేకపోతే, ఇదిగో ప్రభు రాకడ సమీపం ఉంది కనుక ఈ మాటలను బట్టి ఈరోజు దైవజనులు చెప్పిన అందరి మాటలను బట్టి మనం మారు మనసు పొందినట్టు బాప్తిసం తీసుకొని ప్రభు కొరకు నిలబడితే, ఇగో పునాదులు గల పట్టణం కొరకు నిలబడి ప్రభు కొరకు జీవించగలిగితే ఆ పరలోక రాజ్యాన్ని సంపాదించుకుంటాం. ఈ లోకములో ఏది కూడా శాశ్వతమైంది కాదు. వాక్యం సెలవిస్తుంది కదా, అన్న వస్త్రము గల వారమే అని. ఈ లోకంలో ఎంత సంపాదించుకున్నా, తినటానికి తిండి, కట్టుకోవడానికి వస్త్రాలు తప్ప ఎంత సంపాదించండి. ఆహారం కొరకు, కట్టుకునే వస్త్రాలకు ఎంత సంపాదించినా ఇక్కడ వదిలేసి వెళ్ళవలసిన వారమే. ఏమంటాడు కదా, దిగంబరగా వచ్చాం దిగంబరగానే వెళ్ళిపోవాలి. ఎట్లా వస్తేమో అలాగనే వెళ్ళిపోవాలి. కానీ మనతో వచ్చేవాడు, మనతో నడిపించేవాడు కుమారుడైన క్రీస్తు. ఆయన సంపాదించుకున్న వారు దానిలో దేనికి స్తోత్రం. కుమారుని ముద్దు పెట్టుకున్నాడు లేనిడైనా కోపించడం. చాలామందికి ఉన్నటువంటి కుమారుడైన క్రీస్తుని విడిచిపెడుతున్నారు. చాలామందికి ఉన్నటువంటి నమ్మకం ఏంటంటే, కొడుకు పుట్టిన వాడికి అపుత్ర గతన్నాస్తి, కొడుకులు ఉన్నవాడికి అంట మోక్షం ఉంటుందంట. ఆ కొడుకు ఎవరంటే ప్రభు అయిన క్రీస్తు. దేవునికి స్తోత్రం. అందుకంటే నేనే మార్గము, నేనే సత్యమును, నేనే జీవమును, నా ద్వారా తప్ప ఎవడు పరలోకానికి. అదే ఆ కుమారుడిని క్రీస్తుని సంపాదించుకోవాలి. ఒకసారి నేను ప్రార్థనకు వెళితే ఒక విశ్వాసం మాట్లాడుతున్నాడు, అయ్యా ఇద్దరు అమ్మాయిలు పుట్టారు, మళ్ళీ అబ్బాయి పుడతాడేమనుకున్నాం, మళ్ళీ అమ్మాయి పుట్టింది. నన్ను రాజేష్కి ఇద్దరు. దేవునికి స్తోత్రం. రాజేష్ చాలా అదృష్టవంతుడు. నగరుకై చెక్కబడిన అది అది అదృష్టవంతుడు రాజేష్. అన్నాడు, అయ్యా నాకు ముగ్గురు ఆడపిల్లలు పుట్టారన్నాడు. ఎంతమంది ఆడపిల్లలు పుట్టినా ఏ చేసినా దేవుడి శాస్త్రం సంపాదించుకోవాలి. దేనికి స్తోత్రం. కాబట్టి ఎంతమంది సంపాదించుకుని ఎవరు సంపాదించుకున్నారు, దేవుడిని సంపాదించారు అంటాడు. ముగ్గురు ఆడపిల్లలు పుట్టారు కదా నాకు పరిస్థితి ఎట్ట అన్నాడు. నీ ఉద్దేశం ఏంటి? పరలోకం ఎట్ట పోవాలనుకుంటున్నావు? నీ కూతురు పరలోకం తీసిపోరు, నీ కొడుకు పరలోకం తీసిపోడు, కానీ పరలోకం తీసిపోయే కుమారుడు అన్నాడు ప్రభు అయిన క్రీస్తుని. నువ్వు ఆయన యందు విశ్వాసం ఉంచగలిగితే ఈ లోకంలో అందరూ విడిచిపెట్టిన ఆయన విడిచిపెట్టే దేవుడు కాదు. ఇదంతా మన జీవితంలో మనం తెలిసింది కదండి. ఒకవేళ కొడుకు వచ్చి ఒకవేళ చితికి మంట అంటించిన వాళ్ళు అంటారు, వరే నువ్వు వెనక తీరి చూడకుండా వెళ్ళిపో. ఏ వెనక చూస్తే అదంటే అరిష్టం కాదు, ఏం కాదు, ఒకవేళ వాళ్ళు లేచి మళ్ళీ వస్తాడేమో అని. ఈ కొడుకు ఎంతవరకు అంటే నీ చిత్తి వరకే. నీ కష్టకాలాలు నీ కొడుకున్నాడు, కానీ నీ కష్టకాలంలో బాధల్లో నీకు తోడుగా నడిపించేవాడు ప్రభు అయిన క్రీస్తు. నీ బ్రతుకున్నప్పుడు ఉంటాడు, నువ్వు చనిపోయిన తర్వాత కూడా నీ పరలోకం తీసుకెళ్ళడానికి ఉంటాడు ఆయన. దేనికి స్తోత్రం. కాబట్టి ఆ కుమారుని సంపాదించుకోవాలి దైవజనులు. అటువంటి కుమారుడు క్రీస్తుని సంపాదించుకున్నాడు. అంతేకాకుండా తన నమ్మిన సత్యాన్ని అనేకులకు ప్రకటన చేసి ఈనాడు అనేక మందికి ఒక గొప్ప నిరీక్షణ, మేము చనిపోయినా నా ప్రభు దగ్గరికి వెళ్తామని దైవజనులు నమ్మారు, విశ్వసించారు. అదే నిరీక్షణ మన మధ్య ఉంది కనుక ఒకవేళ సంఘస్థులు ఎవరైనా ప్రభుని ఇంకా తెలుసుకోకపోతే, బాప్తిసం లేకపోతే, ఈ నీతిమంతుడు అంటే దైవజనుల యొక్క మరి జ్ఞాపకార్థ కూడికిన రోజైనా మనం విన్న వాక్యాన్ని బట్టి మన మనసు పొంది బాప్తిసం తీసుకొని ప్రభు కొరకు నిలబెడదాం. కాబట్టి దేవుడి కొద్ది మాటలు మన దీవించును గాక. ఆమేన్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా.